ఈరోజు రీజెన్సీ నాయుడు గారు గురించి మాట్లాడిన ముందు విజయదశమికి అతను కొంతమంది వ్యక్తుల్ని పిలిచి యానంలో వేకలో చేస్తూ ఉన్నాడు. మీటింగ్ పెట్టి నేను యానానికి ఎంతో చేశాను, యానం అంతా నాయుడు ఎంతంటే అంత అనే మాటలో మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే యానానికి ఎనభై మూడులో ఇండస్ట్రీ వచ్చింది, ఎనభై నాలుగు ఎనభై మూడులో రావడం జరిగింది. ఇందులో యానం నియోజకవర్గంలో ఉన్న సౌత్ కానీ, గిరేంపేట కానీ, దరియాలతిప్ప కానీ, పరంపేట కానీ, దొమ్మిడిపేట కానీ, మెట్టగూరు కానీ, కనకాలపేట కానీ, కుసాన్పేట కానీ అనేక యానం నియోజకవర్గంలో ఎంతమంది ఫ్యాక్టరీల్లో మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు? పక్కనున్న రాష్ట్రాలు ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు? మీరు మీరు ఒక మల్లాడి కృష్ణారావు వల్ల ఫ్యాక్టరీ ఆగిపోతుంది అని మీరు అన్నారు. మల్లాడి కృష్ణారావు ఈ ఈ ఈ సంఘటన వచ్చినప్పుడు ఈ సంఘటన వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా యానం మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు ఫ్యాక్టరీ తెరుస్తానన్నప్పుడు మీరు ఒక హెల్త్ మినిస్టర్గా ఇక్కడ ఉండడం జరిగింది. మీరేమన్నా వచ్చి నేను మళ్ళీ ఫ్యాక్టరీ తగలబడిపోయిన ఫ్యాక్టరీని మళ్ళీ నేను మళ్ళీ తెరిపిస్తున్నాను, ఉపాధి కల్పిస్తాను, మీరు అండగా ఉండాలి, యానం అంతా అన్న అండగా ఉండాలని నువ్వు ఎప్పుడైనా యానం స్టార్ట్ అయినప్పుడు నువ్వేమన్నా వచ్చావా మల్లాడి కృష్ణారావు గారింటికి? రాలే. నువ్వు కొంతమంది కార్మికులు వేసుకుని నీకు ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ ఏదైతే నాలుగు వందల కోట్లు అవ్వచ్చు, రెండు వందల కోట్లు అవ్వచ్చు, లేకపోతే మూడు వందల కోట్లు అవ్వచ్చు, నువ్వు దాన్ని చేయాలని, దాన్ని కాజేయాలని ఫ్యాక్టరీ స్టార్ట్ చేసావు తప్ప నీకు ఎనభై ఐదు సంవత్సరాలు నాయుడు గారు, ఎనభై ఐదు సంవత్సరాలు మీకు వచ్చి ఏం చేస్తారు మీరు? కొన్ని ల్యాండ్స్ అన్ని కూడా అక్కడే అమ్మడం జరిగింది, అమ్ముకోవడం జరిగింది. కానీ మీరు ఈ కొట్టేయడం కోసం దాంట్లో ఉన్న దాంట్లో ఉన్న ఐరన్ ఏదైతే కాలిపోయిన ఐరన్ ఐరన్ వైజాగ్ కంపెనీకి మీరు ముప్పై ఆరు కోట్లకి ఇచ్చారు.
అమ్మేశారు. అక్కడ క్లీనింగ్ చేసుకున్నప్పుడు యానంలో ఉన్న ఎవరిని కూడా పెట్టలేదు. మీరు ఫస్ట్ రావడమే మల్లాడి కృష్ణారావు కలలేదు. ఇక్కడ ఉన్న నాయకుల్ని కానీ పెద్దలు కానీ యానంలో ఉన్న నియోజకవర్గం ఏ పార్టీ అయినా కానీ మీరు ఎవరిని పిల్లలేదు. యానం వాళ్ళు పెట్టుకోం, మేము యానం వాళ్ళు పెట్టుకోం అని మీరు చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరికి కూడా అదేవిధంగా తెలిసింది. మీరు ఎవరిని మేనిఫెస్టోలో ఏం చేశారు? మీరు ఇరవై ఒకటిలో రీజెన్సీని తెరిపిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మీరందరూ కూడా నీ తోడు ఉన్న వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్కి సపోర్ట్ చేయడం జరిగింది. సపోర్ట్ చేసి మీరు ఎలా ఈరోజు మీరేం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు? మల్లాడి కృష్ణారావు వల్ల ఈ ఫ్యాక్టరీ ఇదైపోయింది. కొంతమంది ఏం మాట్లాడుతున్నారు కొంతమంది ఏం మాట్లాడుతున్నారు యజమా యాజమాన్యానికి సపోర్ట్ చేశారు అని అంటున్నారు. యాజమాన్యానికి సపోర్ట్ చేయలేదు. ఇక్కడ కార్మికులకే ఆయన ఎన్నోసార్లు పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టడం, నాయకుతో మాట్లాడడం, ఇవన్నీ కూడా కార్మికులకే చేయాలని మల్లాడి కృష్ణారావు ఎన్నోసార్లు ఎన్నో దఫాలు పెట్టడం జరిగింది. కానీ నాయుడు గారికి మల్లాడి కృష్ణారావు గారికి ఏ విధంగా ఈ భేదం వచ్చిందో ఇద్దరు కూర్చుంటే తెలుస్తుంది. ఒక చంద్రశేఖర్ గారు తోటే మాట్లాడుతూ ఉండేవారు. నేను ఈ భేదం వచ్చినప్పుడు అదే ఏదైతే కార్మికులకి ఇక్కడ ఉన్న సమస్య యూనియన్కి వచ్చినప్పుడు నేను, అదేవిధంగా తోట త్రిమూర్తులు, హర్ష్ కుమార్, అదేవిధంగా మన గుమ్మడి వెంకటేశ్వర కూడా సత్యులకి రెండు సార్లు వెళ్ళడం జరిగింది. నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఏంటండి ఈ మచ్చ మురళి అనే ఒక ఐదుగురిని మీరు పెట్టుకుంటలేదు, పది గంటలకి పది గంటల దాకా మీరు పని చేస్తూ ఉన్నారు, చేయించుకుంటున్నారు, వాళ్ళు ఎనిమిది గంటలే పని చేస్తారని వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు, అది కరెక్ట్ కాదండి, ఇది చెయ్యాలండి. ఏమైనా మీ మీ మల్లాడి కృష్ణారావు ఏంటయ్యా మాకు సపోర్ట్ చేయట్లేదు, ఏంటి ఈ టైంలో ఉండండి. నేను అన్నాను అలాగా ఒక ఒక యాజమాన్యానికి సపోర్ట్ చేసి మనిషి కాదు, కార్మికులకి అప్పుడే పది సార్లు ఎప్పుడైనా వంద సార్లు అయినా సరే ఆయన మీటింగ్ పెట్టి మీకు సెట్ చేశారు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళకుండా మీరు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు మాట్లాడే మాటలో అందరినీ కదిలి రండి అన్నారు, మీకు కూడా ఎవరు రారు. మీకు ఎవరైతే తొత్తుగా ఉన్నారో వాళ్ళే వస్తారు మీకు కూడా. మీరెవరు కూడా ఒక కోవిడ్లో కానీ ఒక వరద వచ్చినప్పుడు కానీ మీ ఏజెన్సీ నుంచి ఏదైనా కాంట్రిబ్యూషన్ చేశారా మీరు? ఇక్కడ ఏదైతే మీ ఫ్యాక్టరీ ఉందో, దళాధిపు నుంచి ఫ్యాక్టరీలు ఉన్నాయి మీకు, ఏదైతే పది పదిహేను ఫ్యాక్టరీలు ఉన్నాయి మీకు, దానికి తొంభై ఆరులో మల్లాడి కృష్ణారావు గారిని పట్టుకుని మీరు యానానికి వంద కోట్లు తొంభై ఆరులో వస్తే యాభై కోట్ల రూపాయలు మీరు మీకు వచ్చింది. మీ ఫ్యాక్టరీ మన గవర్నమెంట్ నుంచి ఇచ్చారు యాభై కోట్లు. అది జనాలందరూ కూడా తెలుసుకోవాలి. యాభై కోట్లు మన రేషన్ కార్డులకు కానీ, కొబ్బరి చెట్లకు కానీ, ఊడు పొలాలకు కానీ అనేక అందరికీ యాభై కోట్లు వస్తే, సన్నకారు చిన్నకార ఫ్యాక్టరీలకు వస్తే నీవు ప్రత్యేకంగా యాభై కోట్లు తీసుకున్నావు నువ్వు మా గవర్నమెంట్ నుంచి. ఇన్సూరెన్స్ కూడా అన్నయ్య గారిని, అదే మల్లాడి కృష్ణారావు గారిని పట్టుకుని, బాలయ్య గారిని పట్టుకుని నువ్వు ఇక్కడ కనీసం ఎంత లేదన్నా ఇన్సూరెన్స్ రెండు వందల కోట్లు కానీ మూడు వందల కోట్లు కానీ తీసుకోవడం జరిగింది. నువ్వు యానాన్ని బస్సు పడిగావు. యానం గురించి నేను చేశానన్నా ఏమీ చేయలేదు. మీరు ఏదైనా ఒక మల్లాడి కృష్ణారావు వచ్చిన తర్వాతే తొంభై ఆరులో నువ్వు ఎనభై ఎనభై మూడులో కానీ ఎనభై నాలుగులో కానీ నువ్వు ఇండస్ట్రీ పెట్టినప్పుడు ఏమీ ఇక్కడ డెవలప్ అవ్వలేదు. మల్లాడి కృష్ణారావు గారి తుఫాను వచ్చిన తర్వాత నీ ఆస్తులు కానీ ఆ ఏదైతే గొప్ప డబ్బులు వచ్చాయో ఆ డబ్బుల మీద నువ్వు కొన్ని ఆస్తులు కొని కొన్ని ఆస్తులు అమ్మేసి పంతులను కానీ ఆస్తి అమ్మేయడం జరిగింది. ఇక్కడ రీజెన్సీ దగ్గర అమ్మేయడం జరిగింది. నీ కుటుంబానికి నీకు తప్ప నువ్వెవరికి ఉపయోగపడే మనిషి కాదు. నీకు ఒక ఒక పేపర్ విలేకరు ఉంటాడు, నీకు విలేకరు చెవులో చెప్తాడు నీకు, అవి వింటావు, అవి విని నువ్వు అంతా హైదరాబాద్లో ఉంటావు, నువ్వు చిత్తూరులో ఉంటావు. అనేక ఇండస్ట్రీలు మీ సామాన్య వర్గం అంతా కూడా వచ్చి ఇండస్ట్రీలు పెట్టారు. మల్లాడి కృష్ణారావు వల్ల బస్సు బట్టి పోలేదు ఇక్కడ యానంలో ఇండస్ట్రీలు. మీలాంటి గుంటూరు నుంచో, విజయవాడ నుంచో, కృష్ణాలయం నుంచో, చిత్తూరు నుంచో, హైదరాబాద్ నుంచో వచ్చి పెట్టారు. ఇక్కడ నూట నలభై ఇండస్ట్రీలు ఉండి చిన్నకారు పెద్దకారు ఇండస్ట్రీలు. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ యానానికి నీ ఫ్యాక్టరీలో ఏదైతే మున్సిపాలిటీ కట్టడానికి కానీ, పీడబ్ల్యూడి కట్టడానికి కానీ, కరెంటు కట్టడానికి కానీ నువ్వు ఏదన్నా చేసావా? ఇప్పుడు రిలయన్స్ గుజరాత్ పెట్రోలియం ఓఎన్జీసీ ఈరోజు మనకి ఇస్తూ ఉన్నారు.
దాంతో ఇవాళ యానంలో రోడ్లు కానీ అన్నీ కూడా జరుగు జరుగుతూ ఉన్నాయి. మీరు ఒక కాలేజీ పెట్టారు, నర్సింగ్ కాలేజీ పెట్టారు, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారు, నర్సింగ్ కాలేజీ పెట్టారు, స్కూళ్ళు పెట్టారు. మీరు అన్ని విధాలుగా జనాల దగ్గర లాక్కునే టైప్ తప్ప మీరు కార్మికులకో జనాలకో ఉపయోగపడే మనిషి మీరు కాదు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. ప్రజలందరూ కూడా యానం నియోజక పరిసర ప్రాంతం నియోజకవర్గం కూడా తెలుసుకోండి. నాయుడు ఇక్కడ పెట్టాడు, నాయుడు వల్లే యానం బాగుపడదు అనేది పొరపాటు. ఒక తొంభై ఆరులో సైట్లో వచ్చినప్పుడు కానీ మీరు మళ్ళీ ఇప్పుడు ఫ్యాక్టరీ తగులు పడిపోయినప్పుడు ఇప్పుడు నాలుగు వందల కోట్లు మూడు వందల కోట్ల నుంచో నువ్వు వచ్చి ఫ్యాక్టరీని ఆపారు, ఆపుతున్నారు మల్లాడి కృష్ణారావు. సీఎం గారు రంగస్వామి గారు నాకు త్వరగా ఉన్నారు, నువ్వు రంగస్వామి నువ్వు ఓడించలేదా? నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి నువ్వు నువ్వు లైవ్ ఇచ్చి మన కార్మికులను చేయమనలేదా? నువ్వు రాజకీయాల్లోకి ఇక్కడ ఏం అయ్యో రా, నీకు దమ్ముంటే రాజకీయాల్లోకి రా నాయుడు గారు రా, వచ్చి నువ్వు వచ్చి యానంలో నిన్ను ఎవరు నాయకులు రాజకీయ నాయకులాగా ఎవరు చేయరు. నువ్వు డబ్బులు పట్టుకెళ్ళడానికి ఇక్కడ కొట్టడానికి కొన్ని ల్యాండ్లు అమ్ముకుని నువ్వన్నీ కూడా చేయడానికి నువ్వు వస్తూ ఉన్నావు అని అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. నువ్వు విజయదశమి రోజుని నువ్వేమేం మాట్లాడావు మల్లాడి కృష్ణారావు గురించి కానీ, యానం గురించి కానీ, నీ గురించి కానీ, నిన్ను ఎవడో దేవుళ్ళగా ఎవడో కొనలేవు. అన్ని ఇండస్ట్రీలు నువ్వే పాడుకున్నావు. ఒక బిస్కెట్ ఫ్యాక్టరీ ఉండేది, దాన్ని నువ్వే ఆక్షన్లో పాడుకున్నావు. ఇంకోటి అక్కడ రొంటా ఫ్యాక్టరీ దగ్గర నువ్వే పాడుకున్నావు, అట్ల ఫ్యాక్టరీ నువ్వే పాడుకున్నావు, అనేక సాంగ్ల ఫ్యాక్టరీ నువ్వే పాడుకున్నావు. ఇవన్నీ కూడా బయట వాళ్ళు ఉంటే అందరూ ఉంటే నీకు కుదరదు. నువ్వు రాయితీలు తీసుకుని సబ్సిడీ తీసుకుని నువ్వు ఇక్కడ యానాన్ని బస్టు పట్టించింది మా ఎవరంటే జిఎన్ నాయుడు బస్టు పట్టించాడు ఈ ఇండస్ట్రీలు అన్ని కూడా. విష్ణు గారు ఏదో మాట్లాడుతున్నారు, విష్ణువర్ధన్ గారు. విష్ణువర్ధన్ గారు నేను రైతాంగ ప్రెసిడెంట్ మూడు సార్లు అధ్యక్షుడిగా చేశాను. నాకు ఇండస్ట్రీ గురించి తెలుసు, రైస్ మిల్ గురించి తెలుసు, నీ చెరువుల గురించి తెలుసు, నీ కాలేజీ గురించి తెలుసు. నీ కాలేజీకి నేను నేను దగ్గరుండి రైతులు కన్నుంటే పట్టుకెళ్ళేవాడు. నువ్వు రైతులకి ఏం ఉపయోగపడలేదు. ఒక ఉపయోగపడ్డాడంటే ఎయిర్పోర్ట్ సిక్కుబాబు రెండు వందల మందిని వంద మందిని గడ్డి పీకడానికి ఇచ్చేవారు. మా రైతులను అందరూ కూడా చేసుకునేవాళ్ళు. కానీ విష్ణు గారు అన్నారు, కరెంటు గురించి మాట్లాడుతున్నారు, చెరువుల గురించి మాట్లాడుతున్నారు, ఇవన్నీ కాదు. యానం భవిష్యత్తు ఏంటి, యానాన్ని ఏం చేద్దామని మీరు ఈ విధంగా ఉన్నారు?
కానీ మీరు మల్లాడి కృష్ణారావు గురించి మాట్లాడుతున్నారు, అడ్డుపడుతున్నానే అడ్డుపడం. నువ్వు పెట్టుకో, కరెక్ట్గా వెళ్ళు రూట్లో. నువ్వేదో ఎలా రాజకీయం చేస్తానంటే ఇక్కడ నువ్వు ఉండవు. ఎందుకంటే రాజకీయాలు చేసి నువ్వు డబ్బులు పట్టుకోవడానికి నాలుగు వందల కోట్లు మూడు వందల కోట్లు దాని నుంచి నువ్వు రెడీగా వస్తున్నావు. ఏ ఇక్కడ ఒక టెంపుల్ కడుతున్నారు, నేను టెంపుల్కి ఇచ్చాను, ఆ టెంపుల్కి ఇచ్చాను, ఏ టెంపుల్కి నువ్వు ఇవ్వలేదు. ఏమంటే టైల్స్ ముగ్గులు ఇచ్చి ఉంటా కానీ ఇప్పుడు వెంకన్నబాబు కడుతున్నారు. నీ నీ ఇచ్చి ఇప్పుడు ఇంత కోట్లు ఫ్యాక్టరీ ఉంది కదా, నువ్వు వెంకటేశ్వర గుడికి ఏమైనా ఒక ఐదు కోట్లు ఇస్తావా, ఏమన్నా రెండు కోట్లు ఇస్తావా, లేకపోతే ఏమన్నా పది కోట్లు ఇస్తావా? ఎప్పుడన్నా దాన్ని కాంట్రిబ్యూట్ చేసావా నువ్వు? నువ్వు యానం గురించి మాట్లాడుతున్నావు. ఏ జరగదిప్పులో నువ్వేమన్నా కట్టించావా? ఏ సాల్పనార్లో కట్టించావా? గిరింపేటలో కట్టించావా? పరంపేటలో ఆ స్కూల్కి నీది ఉన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే గౌండ్కి ఏమంటే ఇవ్వలేదు నువ్వు. నువ్వేం పెద్ద మనిషివా? నువ్వే రాజ రాజకీయ నాయకుడు ఎవడంటున్నాడు నిన్ను? ఇక్కడ ఎవరు నీకు యాక్సెప్ట్ చేస్తారు? రా నిలబడు నువ్వు. మల్లాడి కృష్ణారావు కాదు, నువ్వు నిలబడు ఇక్కడికి వచ్చి నేను చూస్తాను, మేము చూస్తాం అందరూ కూడా. ఇక్కడ సంఘటన ఏ విధంగా జరిగిందంటే నీ గురించే జరిగింది. ఇక్కడ యానంలో ఫ్యాక్టరీ తగలబడిపోవడం కారణం మీరే. ఏ మల్లాడి కృష్ణారావు ఏమన్నా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయడా? చేయలేదు కదా. చేయనప్పుడు, ఆయన ఇక్కడ లేనప్పుడు, పాండిచేరిలో ఉన్నప్పుడు ఇక్కడ సంఘటన జరిగితే ఆయనే పెట్టమండి. మేమందరం ఉన్నాం, నీ దగ్గర రెండు మూడు టైం వచ్చాం, కానీ నువ్వు లెక్క చేయలేదు. కానీ నువ్వు కొంతమంది తెలియని వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు నీ వెనకాలండి. ముందు చరిత్ర తెలుసుకోమనండి. చరిత్ర ఈ ఇండస్ట్రీ గురించి, ఈ ఇక్కడ యానంలో రీజెన్సీ గురించి, నాయుడు గారి గురించి ఈ చరిత్ర తెలుసుకోండి. ముందు మాట్లాడే ముందు మీరు ఎంతమందిని నువ్వు మోసం చేసావు, మీ నాయల్ని ఎంతమందిని మోసం చేసావు, నువ్వు ఇండస్ట్రీలో ఎంతమంది షేర్ ఉండేవారు, ఆ షేర్ లేకుండా చేసి, ఆ షేర్ ఉన్నప్పుడు ఇసుకతో వ్యాపారం చేసావు, టైం తీసావు, రేట్ ఎక్కువ, రెండు వందల యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఉండేది ఇసుక. ఇక్కడ నువ్వు పది రూపాయలు ఎట్టి మట్టి పిల్లంక దగ్గర నుంచి మట్టి తెచ్చి వాళ్ళందరినీ కూడా నువ్వు క్లోజ్ చేసి నువ్వు ఆ వ్యాపారంలోకి వెళ్ళావు, షేర్లన్నీ కొనుక్కున్నావు, వాళ్ళకందరికీ లాస్ చూపించావు. నీ చరిత్ర అది, నీ చరిత్ర. ఇక్కడ రాజకీయ నాయకులను ఉపయోగించుకున్నావు. నువ్వు ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్ని తీసుకుని నువ్వు పాండిచేరిలో, అదేవిధంగా ఢిల్లీలో అన్నీ చేసావు. ఇప్పుడు ఇదేదో ఇండస్ట్రీ ఈ నాలుగు వందల కోట్లు లాగేసి జనాలందరినీ బయటకు రమ్మని, జనాలందరూ బయటకు ఎలా వస్తారు? నువ్వేదైనా ఒక మీటింగ్, పబ్లిక్ మీటింగ్, నేను ఇండస్ట్రీ పెడతాను, ఇక్కడ ఉన్న నాయకుడి దగ్గరికి కానీ నువ్వు ఎక్కడ రాలేదు, ఎంత కంట్రోల్గా చేస్తున్నావు. ఈ అప్పుడే ఇంకా ఐదు నెలలు ఉంది ఎలక్షన్, నువ్వు దీన్ని రాజకీయంగా తప్పు పట్టించినాకి, బస్టు పట్టించినాకి తప్పుడు రూటుకి నువ్వు చెప్తున్నావు. అది ఎవడేండో మల్లాడి కృష్ణారావు మీద బుర్ర బుర్ర చల్లేస్తానంటే ఎవడేందో, మేమేనో ఎవడేందో, నాయకులు ఎవరేందో.
కానీ ఈ మచ్చ మురళి ఏదైతే ఉందో సంఘటన జరిగింది. దాని తర్వాత మన మీ సొంత బామ్మర్ది గారిని చంద్రశేఖర్ గారిని జరిగింది, అది నీ వల్లే జరిగింది. కానీ కార్మికుడు ఇవాళ ఎవరన్నా పలకరించినోడు ఉన్నాడా? ఎవడన్నా ఉన్నాడా? అదేవిధంగా నీ ఫ్యాక్టరీని కొట్నాల ప్రభాకరరావు ఎన్ని విధాలుగా కాసుకొచ్చి అతను ఎలా ఫ్యామిలీని నువ్వేమన్నా పలకరించావా? రేవు అబ్బాయిని కానీ, ప్రభాకర్ కానీ, ప్రభాకర్ ఉన్న గ్రూప్ కానీ నువ్వేదన్నా కాయగలిగావా? వెళ్ళి పలకరించావా? వాళ్ళ కొడుకులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ భార్యని కానీ ఎక్కడైనా ఏదైనా చేసావా? నువ్వు యానం చేసిందండి, నువ్వు యానాన్ని బస్టు పట్టించావు. ఇంకా నీకు ల్యాండ్ ఇష్యూలో కానీ దరిదాపుల ఇష్యూలో కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇది అయిన తర్వాత నువ్వు మళ్ళీ ఎప్పుడు కూడా ఈ మీటింగుల ద్వారా కాకుండా ఈ ఎవరైతే నువ్వు జన జనాలు వేసుకుని తిరిగి వెళ్తే నీ వెనకాల ఎవరు రారు. అదే ఏదైతే ఇక్కడ ఉన్న అన్ని పార్టీలు వర్గాల్ని నువ్వు చేసి నేను ఇండస్ట్రీ పెడుతున్నాను, ఎక్కడ పెట్టాలా, దరిద్రంలో పెట్టాలా అని ఆలోచించి నువ్వు చేస్తే సీఎం గారు కూడా అందరూ స్పందించారు. మాకు ఇక్కడ యానవాళ్ళు కానీ పరిసర ప్రాంతంలో కానీ ఎంతమంది ఉన్నా నువ్వు ఎంత జీతాలు ఇచ్చావు, ఏ విధంగా జీతాలు ఇచ్చావు, నువ్వు ఎంత ఇచ్చావు, అన్ని విధాలుగా లాగేస్తావు. స్కూల్ పెట్టావు, అందులో ఉన్నవాడిని స్కూల్కి డబ్బులు కట్టాలి, నీ దాంట్లో పనిచేసేవాడు. కాలేజీలు కట్టావు, దానికి డబ్బులు లాగావు. మళ్ళీ ఇక్కడ కాలేజీ పాండిచేరి వెళ్ళవలసి వస్తుందని కాలేజీ మన నర్సింగ్ కాలేజీ పెట్టాం, దాంట్లో ఓపెన్ చేయకుండా లైసెన్స్ తెచ్చి చేసాం. మళ్ళీ ఇక్కడ ఇంజనీర్ ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి పెట్టాం, మెడికల్ కాలేజీ ఒకటి పీఠాధిపతి మెడికల్ కాలేజీ ఆయనకి ముప్పై ఎకరాల బ్యాంకులు ఇస్తే నువ్వు దాన్ని అడ్డుకుని ఆ ల్యాండ్ నువ్వు తీసుకుని ఇవాళ అక్కడ ఇండస్ట్రీ అక్కడ కాలేజీ పెట్టలేదు మెడికల్ కాలేజీ. అదే కాలేజీ వచ్చి ఉంటే ఇవాళ మందకృష్ణారావు ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఆయన ఆపడేది, ఆయన ఆపలేదు, నువ్వు ఆపవు. ఇండస్ట్రీ నీకు లైసెన్స్ ఉంది, పెట్టావా దరిద్రంలో? ఆమె పెట్టించావా? పెట్టడంలో నువ్వు అన్ని ఇండస్ట్రీలు నెయ్యి, అన్ని రాయితీలు నెయ్యి. తొంభై ఆరులో మీరందరూ గమనించిన ప్రజలారా, తొంభై ఆరులో కోటికి వెయ్యి రూపాయలు ఇచ్చారు ఫస్ట్. ఇతనికి ఐదు కోట్లు పది కోట్లు ఇండస్ట్రీకి ఇచ్చారు. తర్వాత వంద కోట్లు వచ్చింది. కొబ్బరి చెట్టుకి పదమూడు వేలు ఇవన్నీ కూడా ముందు చెప్పడం జరిగింది. వీళ్ళకి యాభై కోట్లు ఇచ్చారు. కనుమ ఉన్న ఇల్లుకి కానీ చనిపోయిన మనుషులకు కానీ యాభై కోట్లు ఇచ్చారు. యానాన్ని పాండిచేరిని దోసుకున్నాడు నాయుడు గారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇక్కడితో ఆపి ప్రజలందరూ కూడా, యువతకందరూ కూడా ఉపాధి కల్పిస్తానంటే మా అందరూ కూడా మీటింగ్ పెట్టి, యానం నియోజకవర్గం మీటింగ్ పెట్టి చేస్తే మేమందరూ కూడా రచిస్తామని మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.